ఏదైతే aasara pension నాలుగు వేలు మరియు కొత్త పెన్షన్లు రెండు వేల ఐదు వందలు నవంబర్ డిసెంబర్ పింఛన్లు ఇస్తారా ఇవ్వరా, ఈ రోజు నుంచి అయితే పింఛన్ ఇస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది కాంగ్రెస్ మేనిఫెస్టోలో. దాంట్లో చెప్పినట్లుగా పింఛన్ అనేది ఎప్పటి నుంచి ఇస్తారు, కొత్త వారికి పాత వారికి కల్పిస్తారా, ఎప్పటి నుంచి ఇస్తారో పూర్తి వివరాలు అనేది వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. దానికంటే ముందైతే ఎవరైనా మన ఛానల్కి మొదటిసారిగా వచ్చిన వారు ఉంటే ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ఖచ్చితంగానైతే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. సో ప్రతి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. సో మనం వివరాలకైతే వెళ్ళిపోయినట్టయితే ఏమాత్రం లేట్ చేయకుండా పూర్తి అయితే వెళ్ళిపోదాం. సో telangana రాష్ట్రంలో వచ్చేసరికి అయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టయితే ఈరోజు ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడైతే పింఛన్లకైతే దరఖాస్తు ఆహ్వానం అయితే పలికింది. ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టు ఆరు గ్యారంటీలకు చెప్పినట్టు దానికి సంబంధించిన పత్రం అయితే ఏదైతే దరఖాస్తు పత్రం ఏదైతే ఉందో దాంట్లోనైతే ప్రతి ఒక్క Aadhaar card xerox, ration card xerox మరియు గ్యాస్ జిరాక్స్లు, కరెంట్ బిల్ జిరాక్స్లు, ప్రతి ఒక్క జిరాక్స్లు అనేది జతపరిచి ఎవరైతే పాత వారు ఉన్నారో వారు అప్లై చేసుకోకుండా ఎవరైతే కొత్త వారు పింఛన్కి అప్లై చేయాలనుకుంటున్నారో వారైతే ఆ ఫామ్లోనైతే నింపడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ డబ్బు అనేది మనకైతే పింఛన్లు అనేవి రేపటి నుంచి ఇస్తారనేది ఈరోజు అయితే తెలిపోతుంది, లేకపోతే ఇంకో వారం రోజుల్లో ఇస్తారనేది ఈ ఇరవై ఎనిమిది తారీఖు ఈరోజు అయితే తెలియజేస్తుందని అయితే మనకైతే తెలి తెలి తెలియబోతుంది. సో ప్రతి ఒక్క అప్డేట్ అనేది నేనైతే పెడతాను. ఏదైతే నవంబర్ డిసెంబర్ పింఛన్ ఏదైతే ఉందో అవి కాకుండానైతే మనకైతే కొత్త పింఛన్లు కొత్త సంవత్సరంలోనైతే ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అయితే ఛాన్స్ అయితే ఉంటుందని అయితే కీలక అప్డేట్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకైతే విడుదల అయితే చేసింది. సో ఈ రోజు నుంచి ఇస్తారా లేకపోతే రేపటి నుంచి ఇస్తారా అనేది ముఖ్యంగా మనమైతే వేచి చూడాల్సి ఉంటుంది. సో అప్పటికైతే లేటెస్ట్ అప్డేట్స్ కోసం అంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి అయితే ఉంచండి, గంటనైతే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.